దేవుని బిడ్డలారా, కొన్ని మాటలు మనము ధ్యానించుకుందాం. మోసము చేసి బ్రతికేటువంటి వ్యక్తులను గురించి దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుందనంటే, మీకా వ్రాసినటువంటి గ్రంథము 2వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనము ధ్యానించుకుందాం.
మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు చేయువారికి శ్రమ. అలాగు చేయుట వారి స్వాధీనములో నున్నది గనుక వారు ప్రొద్దు పొడవగానే చేయుదురు. వారు భూములు ఆశించి పట్టుకొందురు, ఇండ్లు ఆశించి ఆక్రమించుకొందురు. ఒక మనిషిని వాని కుటుంబమును, ఇంటి వానిని వాని స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమింతురు.
కొంతమంది వ్యక్తులంట వారు మంచముల మీద నిద్రిస్తుండగానే, వారు మంచముల మీద పడుకోగానే, అది ఉదయము కాకముందే మోసము ఎలా చేయాలి, ఒకడికి అపాయము ఎలా తీసుకురావాలని ఆలోచన చేస్తూ చాలామంది బ్రతుకుతున్నారంట. ఇంకేమంటున్నాడు ఆ మోసములో? ఆ 2వ వచనంలో అంటున్నాడు, భూములు, ఇండ్లు, ఒకడికున్నటువంటి స్వాస్థ్యమును, ఒకడికున్నటువంటి కుటుంబాన్ని ఎలా సంపాదించుకోవాలి, ఎలా ఆక్రమించుకోవాలి, ఎలా వాటిని స్వాధీనము చేసుకోవాలని చాలామంది ఆలోచిస్తూ ఉన్నారంట. ఈ ఆలోచన ఒకవేళ నీకు ఉందేమో ఒకసారి గమనించుకో. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ రోజున ఎదుటివాడి ఎదుగుదలను, ఎదుటివాడికున్న స్నేహాన్ని, ఎదుటివాడికున్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి సంతోషమును ఎలాగైనా వేరు చేయాలి అని ఒక ఆలోచనతో మోసములు చేస్తున్నారు. ఒక వ్యక్తికి ఉన్నటువంటి ఆస్తి మనం కూడా సంపాదించాలి అని ఆలోచనతో ఆ ఆస్తులను ఎలాగైనా లాక్కోవాలని మోసము చేస్తూ సంపాదిస్తున్నారు. ఇలా మోసము చేసుకుంటూ వెళ్ళేటువంటి ప్రతి వ్యక్తికి సుఖంగా ఉంటాడా అంటే లేదు, సుఖంగా ఏమాత్రము కూడా ఉండలేడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ 3వ వచనములో, మీకా 2వ అధ్యాయం 3వ వచనంలో చెప్తున్నాడు చూడండి. గొప్ప అపాయకాలం వచ్చుచున్నది, దాని క్రింద తమ మెడలను తప్పించుకొనలేకుండానంతగా గర్వముగా నడవకుండునంతగాను ఈ వంశమునకు కీడు చేయ ఉద్దేశించుచున్నాను. దేవుడు మోసము చేసేటువంటి వ్యక్తులను, మోసము చేసే వంశములను గురించి ఆయన మాట్లాడుచున్నాడు. ఒక విషయాన్ని మీరు గమనించండి, మోసము చేసి సంపాదించిన డబ్బు ఏదైనా సరే నీవు మాత్రం అనుభవించవు కదా, నీవు మాత్రమే వాటిని స్వాధీనం చేసుకో కదా, నీ పిల్లలు పిల్లలు కూడా వాటిని అనుభవిస్తారు. అయితే ఆ అనుభవించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏం చేయబడతారో తెలుసా? దేవుని యొక్క అపాయమును వారు రుచి చూస్తారు. ఆయన అంటున్నాడు ఏమనగా, గొప్ప అపాయకాలం వచ్చుచున్నది. ఎవరికి అపాయకాలం వచ్చుచున్నదని అంటే మోసము చేసేటువంటి వ్యక్తులకి అపాయకాలం వస్తున్నది. ఈ అపాయకాలము నుంచి తప్పించుకుందాము, మన డబ్బు పెట్టి లేకపోతే మోసము చేసి ఎలాగైనా తప్పించుకుందాం అనుకుంటున్నారేమో. కానీ ఒక విషయం తెలుసా, ఆయన అంటున్నాడు, మెడలు తిప్పలేనంతగా అపాయం ఉంటుంది. ఇంకేమంటున్నాడు, నీవు గర్వించలేనంతగా అపాయం ఉంటుందంట. నువ్వు తప్పించుకోవడానికి ఏ మార్గం ఉండదు, అలాంటి అపాయాలు మీకు వస్తాయి. ఎవరికి? మోసము చేసేటువంటి వ్యక్తులకి. మోసము చేసే ప్రతి వ్యక్తికి కూడా అపాయం అనేటువంటిది ఉన్నది. మోసము చేసేటువంటి వ్యక్తులు రాబోయే అపాయమును తప్పించుకొనలేరు. మరి ఆ యొక్క అపాయములను తప్పించుకోవాలంటే ఏంటి, ఏం చేయాలి అని అనగా ఆమోసు గ్రంథంలో 5వ అధ్యాయం 15వ వచనంలో ఆయన చెప్తున్నాడు, కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు న్యాయమును స్థిరపరచుడి అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. ఎవరైతే మోసము చేస్తూ బ్రతుకుతున్నటువంటి వ్యక్తులు, వారు చేసినటువంటి మోసము వారు మాత్రమే అపాయములో పడరు, కానీ వారి వంశమంతా కూడా ఆ అపాయములో పడుతుంది. అంటే ఆ ఆస్తులను ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళందరూ కూడా ఎక్కడ పడతారు? అపాయములో పడతారు. మరి ఈ యొక్క అపాయములో నుంచి తప్పించుకోవాలి, ఈ యొక్క అపాయములో పడకుండా ఉండాలంటే గనక మొదటిగా మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? కీడును ద్వేషించాలి. అంటే మోసమును ద్వేషించి దాన్ని పక్కన పెట్టేసి మేలు చేసేవారంగా ఉండాలి, మేలును జరిగించేవారుగా, మేలును ప్రేమించేవారుగా ఉండాలని అంటున్నాడు. ఇది మొదటి విషయము. రెండో విషయం ఏంటో తెలుసా? మీరు న్యాయస్థాపన చేయాలి, న్యాయమును స్థిరపరచాలి. గత కాలమంతా కూడా మీరు అన్యాయమును స్థాపించుకొని వచ్చారు. మరి ఈ కాలంలో మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? న్యాయమును స్థాపించాలి. దేవుని బిడ్డలారా, మీరు విషయం గమనించండి. ప్రస్తుతము న్యాయము అనేటువంటిది లేదు గనుకనే ప్రతివాడు కూడా పేదరికానికి వెళ్ళిపోతున్నాడు. ఎన్నో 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 భయంకరమైన స్థితులను అవరోధించలేక చాలామంది చనిపోతున్నారు, చాలామంది చనిపోతున్నారు. ఎందుకనంటే మోసాలను భరించలేక. కానీ బాగా గమనించండి, మోసము చేస్తూ సంపాదించినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఒకానొక సమయంలో ఆ మోసానికి వాళ్ళు గురవ్వాల్సిందే, ఆ మోసానికి వాళ్ళు గురవ్వాల్సిందే. ఈవెన్ మనిషి తినే తిండిలో కూడా మోసము దాగుంది, మోసము దాగు, అన్యాయమే, ప్రతి చోట అన్యాయమే. కనీసం మోసము చేసేటువంటి వాడిని ఎవరైనా శిక్షిస్తారానంటే ఈ లోకములో వాడికి శిక్ష లేదు. కానీ దేవుడు చెప్తున్నాడు, వాడికి అపాయం ఉందంట, అపాయం ఉంది. మరి దేవుని బిడ్డలారా, మోసము చేసేటువంటి వాడు న్యాయమును జరిగిస్తే వాడు తప్పించుకోగలుగుతాడు.
తప్పించుకోగలుగుతాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనములో ఈ మాట చెప్తున్నాడు. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనములు కనుక చూస్తే, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారేరని మీకు తెలియదా? మీకు విషయం తెలుసో తెలీదో, ఎవరైతే అన్యాయముగా, ఎవరైతే మోసములు చేస్తూ బ్రతుకుతారో వాళ్ళు దేవుని యొక్క రాజ్యానికి వారసులు కాలేరు. ఈ రోజున చాలామంది అన్యాయంగా సంపాదించి దేవుని గుళ్ళోకి వెళ్ళి పాపాలు ఒప్పేసుకొని మరలా ఏం చేస్తున్నారు? అన్యాయం చేస్తున్నారు. బిజినెస్లో, ఆరోగ్యంలో, సంపదలో, భూములు సంపాదించుకోవడంలో, కుటుంబాల్లో, ప్రతి దానిలో కూడా మోసములు చేస్తున్నారు. మరి వీళ్ళందరూ కూడా మోసము చేసి దేవుని దగ్గరికి వచ్చి మ్రొక్కరా? ప్రార్థన చేయరా? దేవునికి ప్రార్థన చేయరా? దేవుని దగ్గర మోకరించరా? ఈ మోకరించే ప్రతి వ్యక్తి కూడా పరలోకానికి వెళ్ళిపోతారు అనుకుంటున్నారా? ప్రతి వ్యక్తి కూడా స్వర్గానికి వెళ్ళిపోతారు అనుకుంటున్నారా? లేదు సుమా, లేదు. ఎందుకంటే ఎవరైతే అన్యాయము చేస్తూ బ్రతుకుతున్నారో వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారంట? దేవుని రాజ్యానికి వెళ్ళరంట. ఆయన అంటున్నాడు, అన్యాయము చేసేటువంటి వాళ్ళు దేవుని యొక్క రాజ్యానికి వారసులు కారు. ఇంకేమనుకుంటారు తెలుసా? చాలామంది దేవుణ్ణి మోసం చేస్తున్నాం కదా, దేవుడు చూస్తలేదు కదా, దేవుడు గ్రహించట్లేదు కదా, మనం ఎన్ని చేసినా కూడా దేవుడు మనకి ఏ శిక్ష వస్తలేదు, మనకి ఏ ఆపద వస్తలేదు, కాబట్టి మనం ఇంకా వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నారు. కానీ తెలుసా, ఆ కింది వచనంలోనే, ఆ వచనంలోనే కింది లైన్లో ఒక మాట అంటున్నాడు, మోసపోకుడి. ఎవరు మోసపోవద్దు అని అంటే దేవుడు చెప్తున్నాడు, జారులైనను, విగ్రహారధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొని వారునైనను దేవుని రాజ్యమునకు వారసులు కారంట. చాలామంది చూడండి, ఎవరైతే వ్యభిచారము, దొంగతనము, త్రాగుబోతు, వ్యభిచారులు, విగ్రహారాధన, ఇంకా లోబులు, జారులు, ఇంకా ఎవరైతే అన్యాయమును స్థాపిస్తున్నారో వాళ్ళందరూ అనుకుంటారంట, మేము వాడిని మోసం చేసి సంపాదిస్తున్నాం కదా, వాడిని మోసం చేసి మేము ఆస్తులను కూడబెట్టుకుంటున్నాం కదా అనుకుంటారు. కానీ ఒక విషయం తెలుసా, దేవుడు వారినే మోసపోవద్దంటున్నాడు.
మీరు మోసపోకండి. ఎందుకో తెలుసా? మీరు చేసే ప్రతి పనిని కూడా నేను చూస్తున్నా. మీరు ఒకానొక టైంలో ఒక అపాయాన్ని ఎదుర్కొంటారు. భయంకరమైనటువంటి ఆపద, భయంకరమైనటువంటి కీడు మీకు వస్తుంది. ఆ వచ్చినప్పుడు కూడా మీరు నా రాజ్యంలోనికి రావాలని ఆశిస్తే మీరు నా రాజ్యంలోనికి అడుగు పెట్టలేరు, మీరు నా రాజ్యంలోనికి రాలేరు. ఎందుకో తెలుసా? దేవుడు ధనవంతుడు లాజరుని గురించి ఒక మాట చెప్పాడు. ధనవంతుడు ఈ లోకంలో ఉన్నంత వరకు బాగా పండించుకున్నాడు, బాగా సంపాదించుకున్నాడు. కానీ పేదవాడిగా, దరిద్రముగా, లేకపోతే న్యాయము పొందుకోలేనటువంటి లాజరు మాత్రము అదే పేదరికం నుండి చనిపోయాడు. కానీ ఒకానొక సమయంలో వాడు అనగా ధనవంతుడు నరకంలో ఉన్నాడు, పేదవాడైనటువంటి లాజరు మాత్రము దేవుని యొక్క రాజ్యంలో ఉన్నాడు. దీని అర్థమేంటో తెలుసా? అన్యాయము చేస్తూ సంపాదించుకొని కుబేరులైపోతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి వ్యక్తి కూడా ఒకానొక టైంలో దేవుని యొక్క రాజ్యంలోనికి వెళ్ళడు, దేవుని యొక్క రాజ్యంలోనికి ఉండడు అనే విషయాన్ని తెలుసుకోవాలి. మరి ఎవరు ఉంటారంటే పేదరికంలో బ్రతుకుతూ అన్యాయమును ఎదుర్కొన్నటువంటి వారు, కీడులను ఎదుర్కొన్నటువంటి వారు, మోసములకు గురైనటువంటి ప్రతి వ్యక్తి కూడా పరలోక రాజ్యంలోకి ఉంటాడు, దేవుని యొక్క రాజ్యంలోనికి వారసులు అవుతారు. అయితే ఆ కింది వచనంలోనే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట చెప్తూ ఉంటాడు దేవుడు. చూడండి, మీలో కొందరు అట్టివారయ్యుంటిరి కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. అయితే దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ మోసము చేసేటువంటి వ్యక్తులు దేవుని యొక్క రాజ్యానికి వారసులు కారు. మరి దేవుని యొక్క మాటలు గ్రహించి మోసమును విడిచిపెట్టేటువంటి వ్యక్తులు చేయాల్సిన పని ఏంటో తెలుసా? వారికి ఒక దేవుడు ఒక మార్గాన్ని ఉంచాడు. ఏంటో తెలుసా? మోసము చేసేటువంటి వ్యక్తులందరూ కూడా మారు మనసు పొంది దేవుని దగ్గరికి వస్తే గనక ఆయన చెప్తున్నాడు, మీరు ఆత్మయందు కడగబడి ఆత్మయందు పరిశుద్ధ తీర్చబడినటువంటి మీరు దేవుని యొక్క రాజ్యానికి వారసులు. ఎవరైతే దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళాలని ఇష్టపడతారో వాళ్ళు మోసములు విడిచిపెట్టి న్యాయస్థాపన జరిగిస్తూ మేలును ప్రేమించేటువంటి వారిగా ఉంటారో వాళ్ళు దేవుని యొక్క రాజ్యానికి వారసులు. ఒకవేళ మోసములోనే బ్రతుకుతూ వ్యాపారంలో మోసము, తిండిలో మోసము, భూములు ఆక్రమించుకోవడం, రాజకీయంలో, ప్రతి దాంట్లో, వైద్యములో సహితము కూడా ఎవరైతే మోసం చేసి బ్రతుకుతారో వాళ్ళందరూ కూడా దేవుని యొక్క రాజ్యంలోనికి ఎంట్రీ లేదు, ఎంట్రీ లేదు. మరి వాళ్ళు ఎక్కడ ఉంటారనంటే ఒక అపాయం అన్నాడు కదా, ఆ అపాయం ఏంటో తెలుసా? నరకం.
నరకం. ఆ నరకంలో బ్రతికేటువంటి వారు ఎవరనగా అన్యాయము చేసేటువంటి వ్యక్తులు, వ్యభిచారులు, దొంగలు, ద్రోహులు, ఇంకా ఎదుటివాడిని మోసం చేసినటువంటి వ్యక్తులు, దూషకులు, లోబులు, ఇంకేమంటున్నాడు, ఆడంగితనం కలిగినటువంటి వ్యక్తులు. అంటే వారు పురుషులుగా ఉండొచ్చు, లేకపోతే వారు స్త్రీలుగా ఉండొచ్చు, కానీ స్త్రీలు పురుషులుగా మారిపోతున్నారు, పురుషులు స్త్రీలుగా మారిపోతున్నారు. వీళ్ళు దేవునికి రాజ్యానికి వారసులు కారు. ఇంకేంటంటే వ్యభిచారం చేసేటువంటి వ్యక్తులు, పురుషులతో వ్యభిచారం చేసేటువంటి వ్యక్తులు, స్త్రీలతో వ్యభిచారం చేసేటువంటి వ్యక్తులు, పురుషులు పురుషుల వ్యభిచారము, స్త్రీలు స్త్రీల వ్యభిచారం చేస్తున్నారు. వీళ్ళు దేవుని యొక్క రాజ్యానికి వారసులు కారు, వారసులు కారని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కాబట్టి కీడును ప్రేమించకుండా మేలును ప్రేమించే వారిగా ఎవరైతే ఉంటారో వారు దేవుని యొక్క రాజ్యానికి వారసులు అవుతారు, స్వాతంత్రులు అవుతారని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.